కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో భారీ అవినీతి చోటు చేసుకున్నదనే తీవ్ర ఆరోపణల నేపథ్యంలో జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలో కమిషన్ నియమించిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే విచారణ క్రమంలో యాభై ఏడు అఫిడవిట్లు కమిషన్కు చేరినట్లు సమాచారం. ఆ అఫిడవిట్లను పరిశీలన కూడా జరిగిపోయిందని తెలుస్తుంది. అప్పట్లో కీలకమైన హోదాల్లో విధులు నిర్వహించిన రాష్ట్ర స్థాయి అధికారులు అప్పటి నామినేటెడ్ జల వనరుల అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ వి ప్రకాష్, కమిషన్ చైర్మన్ను పిసి ఘోష్ను కలిసి సమాచారం అందించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం పనిచేస్తున్న ఇంజనీర్లు, ఐఏఎస్ అధికారుల నుంచి అఫిడవిట్ రూపంలో సమాచారం అందుకున్న కమిషన్కు అఫిడవిట్లు దాఖలు చేయని వారికి త్వరలో నోటీసులు ఇచ్చేందుకు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇవ్వనుందన్నట్లు తెలుస్తుంది. క్రాస్ ఎగ్జామినేషన్కై పూర్తి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. విశ్రాంత ఇంజనీర్ల కమిటీ, ప్రైవేటు వ్యక్తులు, జలశక్తి మంత్రిత్వ శాఖలో సలహాదారులు, విద్యుత్ సంస్థల ఇంజనీర్లు సమాచారం కమిషన్కు అందజేసినట్లుగా మనకు తెలుస్తుంది. నీటిపారుదల శాఖలో ముఖ్యమైన బాధ్యతలు నిర్వహించిన వారికి కమిషన్ నోటీసులు జారీ చేయనట్లుగా సమాచారం. అఫిడవిట్ల సబ్మిట్ చేసిన వారికి క్రాస్ ఎగ్జామినేషన్ చేయుటకు రెడీ అవుతున్న కమిషన్ అని వార్తల ద్వారా తెలుస్తుంది. మరోప్రక్క జల వనరుల అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ వి ప్రకాష్ తప్పుడు సమాచారం ఇస్తూ కమిషన్ను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర భవిష్యత్తుకై ప్రాజెక్టుల నిర్మాణానికి డిజైన్ చేశారని, తుమ్మిడిహెట్టి వద్ద మరో బ్యారేజీ నిర్మించాలనే ఆలోచన అప్పటి ప్రభుత్వానికి ఉన్నా మహారాష్ట్ర సర్కార్ ఒప్పుకోనందుకు ఆ ప్రపోజల్ ముందుకు సాగలేదని సమాచారం. వార్దా వద్ద బ్యారేజీ నిర్మాణానికి రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని, అదే ప్రాణహితపై తుమ్మిడిహట్టి వద్ద నిర్మిస్తే ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని తెలిపిన వి ప్రకాష్. కాళేశ్వరం విచారణలో భాగంగా కొందరు పనికట్టుకని అప్పటి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకే తప్పుడు సమాచారం ఇస్తున్నట్టుగా వారు ఆరోపించారు. చూడాలి మరి ఈ ఆరోపణలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో, అసలు వాస్తవాలు ఏంటో బయటికి రావడానికి కొంత సమయం పడుతుందనే అంటున్నారు మేధావులు, విద్యావేత్తలు.